ఇక మా కలెక్టర్ గారు Amrapali గారు కొంచెం అబద్ధాలు కూడా చెప్పండి అని అన్నారు. అబద్ధాలు చెప్పేటప్పుడు కూడా జాగ్రత్త అవసరం, అబద్ధాలు చెప్పేటప్పుడు కూడా తెలివి అవసరం. అబద్ధం అతికేటట్టు చెప్పాలి, లేకుంటే దొంగ లెక్క దొరికిపోతారు ఒట్టిగానే. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ దగ్గర సర్టిఫికెట్స్ ఉంటాయి, అబద్ధాలు చెప్పడానికి అవకాశం ఉండదు. వర్క్ ఎక్స్పీరియన్స్ దగ్గర ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఉంటుంది, అబద్ధాలు చెప్పడానికి అసలే వీలు కాదు. కాబట్టి తొందరపడి వర్క్ ఎక్స్పీరియన్స్ కాడా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కాడా నువ్వు ఒకటి చదివి ఇంకోటి చెప్పి, ఒక దగ్గర పనిచేసి ఇంకో దగ్గర చెప్తే అక్కడ ఎవరైనా బోర్డులో మరి సుధీర్ బాబు లాంటి తెలుగు ఉంటే నువ్వు వర్క్ నీ ఎక్స్పీరియన్స్ సంబంధించి ఒక ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పకపోతే Amrapali చెప్పిన సజెషన్ నీ ఉద్యోగానికే ఏసలు పెట్టే ప్రమాదం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి అబద్ధాలు చెప్పేటప్పుడు కూడా జాగ్రత్తగా ఇది చెప్తే ఉపయోగపడుతుంది అంటేనే చెప్పండి, ఏది పడితే అది అబద్ధాలు మాత్రం చెప్పొద్దు. నన్ను అడిగితే అబద్ధాలు చెప్పకపోతేనే మంచిది. కాకపోతే మీరు చెప్పే సమాధానం కాన్ఫిడెంట్ గా చెప్పండి, ధైర్యంగా చెప్పండి, కాన్ఫిడెంట్ గా చెప్పండి. మీకు ఇంటర్వ్యూ చేసే వాళ్ళకు ఏమర్థం కావాలంటే ఈ అమ్మాయిలో కాన్ఫిడెన్స్ ఉన్నది, ఈ అమ్మాయిలో తెలివితేటలు ఉన్నాయి, ఈ అమ్మాయిలో స్కిల్స్ ఉన్నాయి, ఈ అబ్బాయిలో కాన్ఫిడెన్స్ ఉన్నది, ఇతని ఫేస్ లో చార్మ్ కనిపిస్తున్నది, ఇతనికి అవకాశం ఇస్తే తప్పకుండా పనికొస్తాడు, పనిచేస్తాడు అనే విధంగా మీరు నిరూపించుకొని ఉద్యోగం సంపాదించుకోవాలని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా.